ఈ వారం Kumbharasi వారిని పరిశీలించినట్టయితే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వారికి అలసత్వం ఎక్కువగా ఉంటుంది. శారీరక శ్రమ కూడా అధికమయ్యేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. రుణ సంబంధిత విషయాల్లో కూడా ఒత్తిళ్లు బాగా పెరుగుతాయి. శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వారికి పట్టుదలతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు ఆలస్యంగానైనా నెరవేరుతాయి. పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి వారికి శుభ పరిణామాలు ఆర్థికంగా చోటు చేసుకుంటాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మంచి మార్పులు ఆర్థికంగా చోటు చేసుకుంటే ఉద్యోగరీత్యా కూడా సంతృప్తికర సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యవసాయ రంగం వారికి అనుకూలిస్తుంది. కేతుగ్రహం, గురుగ్రహం ఈ రెండు గ్రహాల ద్వారా మీకు ప్రతికూలత, విఘ్నాలు, చిరాకులు ఏర్పడతాయి. గణపతి యొక్క దర్శనం, గణపతి యొక్క పూజ, అలాగే గణపతికి చేసేటువంటి అభిషేకం, అలాగే గణపతి హోమం, గణపతి యొక్క ఉపనిషత్తు పారాయణ వంటి చర్యలు బాగా ఉపకరిస్తాయి. ఉలవలు, శనగలు అన్నదానం మీకు బాగా ఉపకరిస్తాయి. జాప్యాల్ని దూరం చేస్తాయి, చిరాకుల్ని నివారింపచేస్తాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా అనుకూలిస్తాయి, ఆనందాన్ని తెచ్చిపెడతాయి.